గమనించాలి, దేవుని యొక్క భయము ఎక్కడ ఉండదో అక్కడ మొదట ఆశీర్వాదం ఉండొచ్చు, అయితే చివరికి నష్టమే మిగులుతుందండి, నష్టమే ప్రాప్తిస్తుంది. అంతే కదా. ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని భయము ఎక్కడ ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. దేవుని భయము ఎక్కడ ఉండదో అక్కడ నష్టం ఉంటుంది. ఒకసారి ఆలోచన చేద్దాము. మనము దేవుని భయం లేకుండా జీవించడం ద్వారా కొంత సంతోషాన్ని, కొంత ఆనందాన్ని, కొంత ఆశీర్వాదాన్ని పొందొచ్చు. అయితే ఆ ఆశీర్వాదము, ఆ సంతోషము ఎక్కువ కాలం నిలవదండి. చివరికి నష్టాన్ని పొందే అవకాశం ఉంది. చివరికి ఘోరమైన నష్టాన్ని పొందే అవకాశం ఉంది. ఎలా చెప్పగలుగుతున్నాం ఈ మాట అని అడుగుతారేమో. పరిశుద్ధ గ్రంథంలోని ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి పదిహేను వచనం చదివినట్లయితే అక్కడ సొదొమ గొమొర్రా అనే పట్టణం కనబడుతుంది. ఆ సొదొమ గొమొర్రా పట్టణం మొదట దేవుని భయం లేకుండా జీవించి కొంత ఆశీర్వాదాన్ని, కొంత సంతోషాన్ని, కొంత ఆనందాన్ని పొందుకుంది. అయితే చివరికి ఘోరమైన నష్టాన్ని పొందుకుంది. అగ్నివర్షం కురిచి ఆ యొక్క ప్రదేశం అంతా నష్టమైపోయింది. మన జీవితంలో కూడా దేవుని భయం లేకుండా జీవిస్తున్నామేమో, కొంత ఆనందాన్ని పొందుకుంటున్నామేమో, అయితే చివరికి నష్టాన్ని పొందే అవకాశం ఉంది. మరి మన జీవితం ఎలా ఉన్నది?